హాయ్ అండి. మా టిఫిన్ సెంటర్‌లో నేను ఎలా ఎలా పని చేసుకుంటాననేది వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. నాకు సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నేనైతే ఉదయాన్నే ఉదయాన్నే లేసిన తర్వాత ముందుగా ఆలుగడ్డలు అవన్నీ ఒలిచేసుకుంటానండి. ఉల్లిపాయలు కట్ చేసుకొని పూరీ కర్రీకి, తర్వాత పిల్లలకి వంట కూడా చేసుకుంటానండి. తర్వాత అయితే షాప్‌లోకొస్తాను. ఈ లోపలే మా ఆయన ఇంకా మా మాస్టర్ ఉంటారు. ఇద్దరు కూడా ఈ పనులవన్నీ కూడా చేసుకుంటారండి. పూరి ఇంకా పూరీ కర్రీ ఉంటది కదండీ! పూరీ కర్రీ, ఇడ్లీ ఇంకా చట్నీ అయితే నేను ఇంట్లోనే రుబ్బిస్తానండి. షాప్‌లో గ్రైండర్ పెట్టుకోవడానికి కుదరదు. అందుకనేసి చట్నీ అయితే ఇంట్లోనే చేసుకుంటాము. కటింగ్ అదంతా కూడా ఇంట్లోనే చేసుకుంటామండి. షాపు ఇంకా మా రూమ్ కూడా పక్క పక్కనే ఉంటాయి. షాప్ ముందు ఉంటుందండి. షాప్ వెనకాలే మా రూమ్ ఉంటుంది. అందుకనేసి పెద్ద ఇబ్బంది ఉండదండి. నేనైతే ఉదయాన్నే నాలుగున్నరకు లేస్తానండి. లేసిన తర్వాత ఇంట్లో పని చేసుకుని తర్వాత అయితే షాప్‌లోకొస్తాను. సరిగ్గా వ్యాపారం ఇంకా ఎక్కువ అవుతుంది, ఎక్కువ మంది వస్తున్నారు అన్న టైంకి అయితే వచ్చేస్తానండి. నేను పక్కనే మా రూమ్ పక్కనే కాబట్టి ఒకవేళ సడెన్‌గా ఏదైనా ఆర్డర్‌లు వచ్చినా సరే గమ్మున పిలుస్తారు కదా! పిలిచిన వెంటనే అయితే వచ్చేస్తాను. వచ్చి వచ్చి ఎక్కువ మాకు పూరి అయితే వెళ్తదండి. అందుకనేసి ఎక్కువ పూరి అయితే చేసుకుంటాము. పూరి పిండి కూడా పొద్దుటే కలిపేస్తారు. పూరీ కర్రీ కూడా షాప్‌లోనే చేస్తారండి. అదైతే ఇంట్లో చేయము. షాప్‌లో చేసేసి ఇంకా అవి ఈ ఇవన్నీ కూడా పెట్టుకోవడానికి చిన్న బల్లలా ఉంటుంది. సిమెంట్ తోటి చేపించుకున్నామండి. దాని మీద పెట్టేసి ముందుగా అయితే కొన్ని చట్నీలు, కొన్ని కర్రీలు అయితే కట్టి పెట్టేసుకుంటాము. తర్వాత ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసుకుంటామండి. ఫస్ట్ అయితే మైసూర్ బోండా వేసేసి తర్వాత వడ వేసుకుంటామండి. ఇంకా ఇడ్లీ అయితే ఫస్ట్ అయితే రెడీ అయిపోతది. ఎందుకంటే షాప్ తీసిన వెంటనే ఎవరన్నా గనక టిఫిన్‌కి వస్తే గనక ఇడ్లీ ఇవ్వడానికి ఉంటదనేసి షాప్ తీయగానే ఫస్ట్ అయితే ఇడ్లీ వేసేస్తాడు మా మాస్టారు. ఇంకా తర్వాత అయితే మిగిలిన పనులు అవన్నీ కూడా చేసుకుంటామండి. ఇప్పుడు దసరా కదా! చాలామంది ఊర్లు వెళ్ళిపోయారు. అంత వ్యాపారం అయితే అంత ఏం జరుగుతలేదండి. తక్కువ తక్కువగానే ఉంది. తక్కువ తక్కువనే వేసుకుంటున్నామండి. ఎందుకంటే వేసుకున్నవన్నీ కూడా అమ్ముడైతేనే మాకు లాభం ఉంటుంది కదా! లేదంటే మాకు వచ్చే లాభం అంతా కూడా దాంట్లో వెళ్ళిపోతుందండి. అందుకని తక్కువ తక్కువ వేసుకుని గమ్మున అయిపోయేలా అయితే చూసుకుంటున్నాము. ఏమీ మిగులుకోకుండా అమ్మే వరకు అయితే ఉంటామండి. నేనైతే పూరి వేస్తున్నాను. మా మాస్టర్ అయితే పూరి చేసేస్తున్నాడండి. ఎందుకంటే ఎప్పటినుంచో పూరి నేనే చేసేదాన్ని. మా మాస్టర్ అయితే ఈ మధ్యనే వచ్చాడండి. ఒక నెల నెల పైన అయ్యిందంతే. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడండి. పని అయితే ఈ హోటల్ పని అయితే ఏమి రాదు. ఇంటికాడైతే వ్యవసాయం చేసేవాడంట. అందుకనేసి కొన్ని కొన్ని అయితే నేర్చుకుంటున్నాడు. పూరి చేయడం అయితే నేర్చుకున్నాడండి. పూరి, ఇడ్లీ అయితే వేస్తున్నాడు. ఇంకా మైసూర్ బోండా, వడ అవైతే ఇంకా రాలేదు. మెల్లమెల్లగా అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటున్నాడండి. ఇంకా ఆయనకు రానివన్నీ కూడా నేనే వేసేసుకుంటాను. కొన్ని చట్నీలు అయితే అయిపోయినాయండి. అయిపోయినాయి అనేసి మళ్ళీ అయితే కొన్ని కట్టి పెడుతున్నాను. ఏదైనా పెద్ద ఆర్డర్ ఉంటే మటుకు వ్యాపారం అంతా కూడా తొందరగానే అయిపోతుందండి. ఆర్డర్లు ఏమీ లేకపోతే కనుక లేట్ అవుతుంది. లేట్ అంటే పన్నెండు అవుతుందండి. ఆర్డర్లు ఏమన్నా ఉంటే కనుక పదకొండు ఆ టైం కల్లా అన్నీ కూడా అయిపోతాయండి. ఉదయము ఇంకా సాయంత్రం కూడా చేస్తాము. సాయంత్రం అయితే టిఫిన్లు ఉండవండి, స్నాక్స్ చేస్తాము. మిర్చి బజ్జీ ఇంకా గుడ్డు బజ్జీ సమోసా, చిన్న పునుకులు అవైతే వేస్తామండి సాయంత్రము. పొద్దుటైతే మటుకు టిఫిన్ ఉంటుంది. ఇడ్లీ, పూరి, దోశ, వడ, ఇంకా మైసూర్ బోండా కూడా ఉంటుంది. ఇన్ని రకాలైతే వేసుకుంటామండి. మేము స్టార్ట్ చేసినప్పుడు అయితే ఫస్ట్ మేము ఇడ్లీ, పూరి రెండే వేసాము, మిగతా ఏమి వేయలేదండి.
బయట ఏం చేస్తున్నా మనకు తెలుసు కదా.
తర్వాత ఒక ఐటెం కూడా పెంచుకుంటూ వచ్చామండి.
ఉమ్.
స్టార్టింగ్లో అయితే మా ఫస్ట్ అసలు వ్యాపారమే ఉండేది కాదు.
చూడాలి అన్ని షాప్ చేయాలి.
రోజుకి రెండు వందలు, మూడు వందలు, మహా అయితే ఐదు వందలు అమ్మేవాళ్ళము. ఇప్పుడైతే వ్యాపారం బాగానే ఉందండి. అలా అలా పెరుగుతూ వచ్చింది. మేము ఉండే ఏరియాలో స్టార్టింగ్లో అయితే అసలు జనమే ఉండేవారు కదండి. ఒక బిల్డింగ్ అయితే నాకు కడుతున్నారు, దాంట్లో పనిచేసే వాళ్ళు కొంతమంది అయితే ఉండేవారు. టీలు ఇంకా కొద్ది కొద్దిగా టిఫిన్లు అయితే వెళ్ళేవండి. అప్పుడు రేటు కూడా మా దగ్గర తక్కువే ఉండేది. పదిహేను రూపాయలు ఎంత అమ్మేవాళ్ళమండి అప్పుడు. టీ అయితే ఐదు రూపాయల కొమ్మలు అమ్మేవాళ్ళము. కానీ ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదా, ఆ రేట్లతో పాటే మేము కూడా రేట్లు కూడా పెంచుకుంటూ వచ్చామండి. ఆ బిల్డింగ్ కూడా కడతం అయిపోయిన తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇక్కడ మా చుట్టుపక్కల ఉండే ఏరియాలో కూడా జనం కూడా పెరిగారు. పెరుగుతూ ఉంటే మాకు కూడా వ్యాపారం కూడా కొంచెం కొంచెం పెరుగుతూ వచ్చిందండి. ఫస్ట్ అయితే మా ఆయన నేను ఇద్దరమే చేసుకునే వాళ్ళము. మాకు కూడా అసలు అలవాటు లేదండి స్టార్టింగ్లోని ఈ హోటల్ పని అయితే అలవాటు లేదు. ఇంట్లో టిఫిన్లు అవి వేసుకునే వాళ్ళం కదా, ఆ విధంగానే ఇంట్లో టిఫిన్లు అవి వేసుకున్నట్టుగానే వేసి అమ్మేవాళ్ళమండి. అలాగే కొన్ని కొన్ని అయితే వేసుకుని అమ్ముకునే వాళ్ళము. కొద్దిగా ఇడ్లీ, ఇంట్లో ఉండే ఇడ్లీ బాక్స్ ఉంటుంది కదండి, దాంతోటే కొద్దిగా ఇడ్లీ, ఇంకా చిన్న కడాయి ఒకటి తీసుకుని కొద్ది కొద్దిగా పూరీలు, ఒక పది ప్లేట్లు ఇడ్లీ, పది ప్లేట్లు పూరి అలాగ అమ్ముకునే వాళ్ళము స్టార్టింగ్లోని. తర్వాత తర్వాత వ్యాపారం పెరుగుతూ ఉంటే ఇలాగా కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా పెంచుకున్నామండి. మా దగ్గర స్టార్టింగ్లో గ్రైండర్ కూడా లేదు. వేరే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి రుబ్బుకొచ్చేవాళ్ళమండి చట్నీ కానీ ఇంకా మినపప్పు కానీ. తర్వాత ఒక వారం రోజులు అలా నడిచిన తర్వాత ఒక ఆయన అయితే సెకండ్ హ్యాండ్ గ్రైండర్ ఉందని చెప్తే ఒక చిన్న గ్రైండర్ అండి, అది తీసుకున్నాము. దాంతోటే ఒక రెండు సంవత్సరాలు అయితే నడిపేసామండి. అది పోయిన తర్వాత ఎన్నిసార్లు బాగు చేయించినా మళ్ళీ మళ్ళీ రిపేర్ అవుతుంది. అందుకనేసి ఇంకా దాన్ని అమ్మేసి పాత సామాన్లోకి కొత్తది అయితే తీసుకున్నామండి. కొత్తది తీసుకున్నప్పుడు కొంచెం పెద్ద సైజులో తీసుకున్నాము. ఎందుకంటే అప్పటికే మాకు కొంచెం వ్యాపారం పెరిగింది, అందుకనేసి కొంచెం పెద్దదైతే తీసుకున్నామండి. మేము ఎక్కువ హోటల్ సామాన్లు అన్నీ కూడా ఇక్కడ మా దగ్గరలోనే బేగం బజార్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకుంటాము. అక్కడైతేనే హోటల్ సామాన్లు అన్నీ కూడా అక్కడే దొరుకుతాయి. ఇంకా రేటు కూడా మనకి కొంచెం తక్కువ రేటు ఉంటాయండి. అందుకనేసి ఎప్పుడు కూడా అక్కడికి వెళ్ళే తీసుకుంటాము. తర్వాత మేము దోశల పైన ఇంకా ఈ పెద్ద ఇడ్లీ బాక్స్ కనబడుతుంది కదా, ఇది ఇంకా కడాయి, స్టవ్లు కావలసినవన్నీ కూడా అక్కడే తీసుకున్నామండి. కానీ అన్నీ ఒకసారి తేలేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ వ్యాపారం పెరుగుతూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే కొనుక్కుంటూ వచ్చాం మేమైతేని. పిల్లలు అయితే చాలా చిన్నగా ఉండేవారండి మేము హోటల్ పెట్టినప్పుడు. ఒక పక్కన పిల్లల్ని చూసుకుంటూనే ఒక పక్కనే ఇలాగ హోటల్ కూడా చేసుకునేవాళ్ళము. అప్పుడైతే ఇంట్లోనే తయారు చేసేదాన్నండి. ఇంట్లో తయారు చేసి మా ఆయనకి ఇస్తే మా ఆయన రోడ్డు పక్కన చిన్న బల్లలాగా పెట్టుకుని దాని మీద పెట్టి అమ్మేవారండి.
చాలామంది కూడా నవ్వేవారు, ఇక్కడ పెట్టారేంటి, ఇక్కడ అసలు జనమే లేరు, వ్యాపారమే జరగదు అన్నారు. కానీ తర్వాత మేమైతే ఇంకా మాకు అప్పటికైతే అది సరిపోయేదండి. అన్నీ పోను నెలకు ఒక పదివేలు అయితే మిగిలేవి. ఒక రెండు మూడు నెలల తర్వాత అండి. రెండు మూడు నెలల వరకు అయితే మేము అసలు ఏమీ తీసుకునే వాళ్ళం కాదు లాభానికి. ఆ వచ్చిన డబ్బులతోటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐటమ్స్ అయితే కొనుక్కునే వాళ్ళము. ఒక మూడు నెలల తర్వాత మేము కొంచెం డబ్బులు రోజుకింతని తీసి పక్కన పెట్టుకునే వాళ్ళమండి. వాటినే చిట్టీలు కట్టుకునే వాళ్ళము.